అక్కన్నపేట మండలంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళలు చదువుకోవాలని పిలుపునిస్తూ సమాజంలో మహిళలు మేము సగం అని నినాదించి మహిళల సాధికారతకు బాటలు వేసిన గొప్ప నాయకులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళలు చదువుకోవాలని పిలుపునిస్తూ సమాజంలో మహిళలు మేము సగం అని నినాదించి మహిళల సాధికారతకు బాటలు వేసిన గొప్ప నాయకులని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని మహిళల ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తుందని తెలిపారు. సావిత్రిబాయి పూలే సూచించిన మార్గదర్శకత్వంలో మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. తెలంగాణ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం అనేక చర్యలు తీసుకుంటుందని, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఇళ్ల నిర్మాణాలు, మహిళా సంఘాల పటిష్టత, విద్యా వ్యవస్థలో వసతుల కల్పన వంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నామని వివరించారు. ఆనాడు మహిళలకు చదువు నిషేధం ఉన్న పరిస్థితుల్లో సావిత్రిబాయి పూలే విద్య ద్వారా సమాజంలో వెలుగులు నింపారని, ఈరోజు ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే సావిత్రిబాయి పూలేకు నిజమైన నివాళి అవుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థానిక ప్రజలు పాల్గొని ఆమె జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది.
సావిత్రిబాయి పూలే మహిళలు కూడా చదువుకోవాలని నినదించి ఈరోజు సమాజంలో మేము సగం అనేటువంటి పరిస్థితికి ఎదగడానికి కారకులైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారిని తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కూడా ప్రకటించినాం. వారి పట్ల అపారమైన గౌరవం ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంతో పాటుగా రాష్ట్రం మొత్తం అధికారికంగా వారిని గౌరవించే విధంగా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తప్పకుండా సావిత్రిబాయి పూలే ఏ మార్గదర్శకత్వం చేసిందో ఆ సూచన మేరకు ఈరోజు ప్రపంచ స్థాయిలో మహిళలందరూ కూడా పోటీ పడే విధంగా మన భారత మహిళలు అన్ని రంగాల్లో మేము ఉన్నామంటూ ముందుకు వస్తూ ఉన్నారు. నేను భవిష్యత్తులో మరింతగా మహిళలకు సంబంధించి ఇంకా అన్ని రంగాల్లో అవకాశాలు దొరికిపుచ్చుకునేటువంటి విధంగా ఎదగాలని కోరుకుంటూ, ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఉచిత బస్సు మహిళలతో పాటుగా, ఇందిరమ్మ ఇండ్లతో పాటుగా మహిళా సంఘాలందరినీ కూడా పటిష్టవంతం చేసి కోటీశ్వరులను చేయాలని విధంగా విద్యా వ్యవస్థలో వారికి అనేక రకాల వసతులు కలిగిస్తూ ప్రత్యేకమైన అనేకమైనటువంటి సౌకర్యాలు కలిగేసే ఈ సందర్భంలో ఆ మార్గదర్శకత్వం మహిళల గురించి ఆలోచించే విధంగా చదువుకునేటువంటి పోరాడి ఆనాడు నిషేధం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చదవాలని గట్టిగా మాట్లాడినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తాం.